దళిత పొలిటికల్ ఫోరం అన్న అందరికీ ముందుగా జేబీఎం నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చిరోళ్ళ రామాంజనేయులు, దళిత పొలిటికల్ ఫోరం నాయకులుగా మాట్లాడుతున్నాను. ఈరోజు దళిత ప్రజా సంఘాలుగా, దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్, ఎందుకంటే FCRAను, RDT FCRAను వెంటనే రెన్యువల్ చేయాలని గత 20 రోజులుగా అనుకుంటూ ఈరోజు కలెక్టరేట్ దగ్గర మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఈ ప్రజా సంఘాలు, అక్కలు, చెల్లెమ్మలు ప్రతి ఒక్కరిని RDT సంస్థలో ఎవరైతే ఆ సంస్థ కోసం వచ్చినారో ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి ఈ రోజన్నా ఈ పెద్ద ఎత్తున వేలాది మంది కూడు గుడ్డ లేకోకుండా ఎంతోమంది విద్యార్థులు రోడ్డును పడుతున్నారు. ఎందుకోసమని RDT ఈ అధికారులు మేము ఇటుకు వస్తే కలెక్టర్ గారు లేరంటారు, కలెక్టర్ గారు లేకపోతే ఇంకా అధికారే లేరా అని అడుగుతున్నాం. ఏది ఇంత దౌర్భాగ్యం.